Recording on చేశాను. నా స్క్రీన్ కనిపిస్తుందా మీ అందరికీ? కన్ఫర్మ్ చేయండి, స్క్రీన్ కనిపిస్తుందా లేదా?
కనిపిస్ కనిపిస్తుంది సార్.
చూడండి, మనం యాక్చువల్గా ఇంతకుముందు vendor and customer balance carry forward చేశాం కదా. ఈసీసీ సర్వర్లో చేసిన, S four HANA సర్వర్లో చేసిన both are same to same, nothing is difference, nothing is difference, difference ఏం లేదు. ఈసీసీ అయినా S four HANA అయినా సేమ్ ప్రాసెస్. అలాగే చూడండి, model and work, E C C S four HANA both are same to same. Model and work, what is mean by module? Module అంటే ఏంటి? మాడ్యూల్ SAP FICO అనేది ఒక మాడ్యూల్, సిఓ అనేది ఒక మాడ్యూల్, ఎంఎం అనేది ఒక మాడ్యూల్, పీపీ అనేది ఒక మాడ్యూల్, ఎస్డి అనేది ఒక మాడ్యూల్, హెచ్ఆర్ఎం అనేది ఒక మాడ్యూల్, సిఆర్ఎం అనేది ఒక మాడ్యూల్. ఇవన్నీ కూడా మాడ్యూల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఏంటి? మాడ్యూల్స్ అంటారు వీటిని. ఇవన్నీ ఏంటి? మాడ్యూల్స్ అంటారు. SAP FICO అనేది ఒక మాడ్యూల్, సిఓ అనేది ఒక మాడ్యూల్, ఎంఎం అనేది ఒక మాడ్యూల్. మరి సబ్ మాడ్యూల్ అంటే మీనింగ్ ఏంటి? సబ్ మాడ్యూల్ అంటే ఎస్ఏపి ఎఫ్ఐసిఓలో R to R, record to report ఒక మా sub module. A R account receivable, దీన్ని ఓ టు సి అంటారు ఎండ్ యూజర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక మాడ్యూల్. ఏపీ, ఏపీ అంటే account payable, P to P అంటారు దీన్ని ఎండ్ యూజర్ పాయింట్ ఆఫ్ వ్యూలో P to P to P అంటారు, ప్రొక్యూర్ టు పే ఒక sub module. A A asset accounting, ఇవన్నీ కూడా సబ్ మాడ్యూల్స్. ఇవన్నీ కూడా sub modules. Account payable, account receivable, P P, asset accounting, ఇవన్నీ ఏంటి? సబ్ మాడ్యూల్స్. ఓకేనా? సబ్ మాడ్యూల్స్ అంటారు. Which module are you working? ఇవి మాడ్యూల్స్. ఓకేనా? ఇవన్నీ మాడ్యూల్స్. Which model చూడండి, model, which model you are working. ఇంటర్వ్యూలో మిమ్మల్ని అడుగుతారు, which model you are working, which model you are working అని అడుగుతారు. సో మోడల్స్ అనేవి టోటల్గా ఫోర్ టైప్స్ ఉంటాయండి. ఎస్ఏపిలో ఫోర్ టైప్స్ మోడల్లో వర్క్ చేస్తారు. ఫోర్ టైప్స్ మోడల్స్లో వర్క్ చేస్తారు. On site model, on site offshore model, on site sorry offshore on site model, offshore model. ఇలా ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ the మోడల్స్లో work చేస్తారు. మీరు ఏ మోడల్లో వర్క్ చేస్తారంటే ఏదన్నా ఒకటి చెప్పాలి. మీరు ఇంటర్వ్యూలో అడిగినప్పుడు మీరు ఏ మోడల్లో వర్క్ చేస్తారు అని అడిగితే కనుక వీటిల్లో ఏదో ఒక మోడల్ చెప్పాలి. ఏదో ఒక మోడల్ అనేది మీరు చెప్పాలి. ఏదో ఒక మోడల్ అనేది మీరు చెప్పాలి.
ఓకేనా? ఏదో ఒక మోడల్ అనేది చెప్పాలి. టోటల్గా four types of the models ఉంటాయి. మాడ్యూల్ వేరు. మాడ్యూల్ అంటే ఏంటి? FICO ఒక module, F I module, C O module, M M module, P P module, S D module, H R M module, ఇవన్నీ కూడా మాడ్యూల్స్. సో సబ్ మాడ్యూల్ అంటే ఎస్ఏపి ఎఫ్ఐసిఓలో అకౌంట్ పేయబుల్, అకౌంట్ రిసీవబుల్, తర్వాత అకౌంట్ ఎసెట్ అకౌంటింగ్, జిఎల్, ఇవన్నీ కూడా సబ్ మాడ్యూల్స్. అలాగే మోడల్ అంటే ఏంటి? Which model, మీరు ఏ మోడల్లో వర్క్ చేస్తున్నారు? నా వాయిస్ వినిపిస్తుందా మీకు?
వినిపిస్తుంది సార్.
అర్థమవుతుంది కదా? చూడండి, ఏ మోడల్లో మీరు వర్క్ చేస్తున్నారు? On site model. On site model అంటే మీనింగ్ ఏంటి? On site model on site model అంటే మీనింగ్ ఏంటి? Hundred percent all type of consultants sitting at client location. అంటే మీ మీ టీంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆన్ సైట్ మోడల్ అంటే hundred percent all types of consultant sitting at client location or total employees are sitting at client location. On site model అంటే ఏంటి? మీ కంపెనీలో వర్క్ చేసేటటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా, మీ కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయీస్ అందరూ కూడా క్లయింట్ లొకేషన్లో ఉంటారు. మీ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ అందరూ కూడా క్లయింట్ లొకేషన్లో ఉంటారు. మీ కంపెనీలో ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నారు, మీ టీము అందరూ కూడా క్లయింట్ లొకేషన్లోనే ఉంటారు. Hundred percent all types of consultants sitting at client location. Total employees are sitting at client location. అంటే bank related projects, passport related projects, sensitive projects ఏమైనా ఉంటాయి. అటువంటి వాటికి సైట్ క్లయింట్ లొకేషన్లోనే ఉంటారు. క్లయింట్ ఎక్కడైతే ఉంటారో అక్కడే ఉంటారు. క్లయింట్ ఎక్కడైతే ఉంటారో అక్కడే ఉండి వర్క్ చేస్తారు. ఆన్ సైట్ మోడల్ అంటారు. మీరు ఏ మోడల్ వర్క్ చేస్తున్నారు? ఆన్ సైట్ మోడల్ చెప్పొచ్చు. క్లయింట్ లొకేషన్లో ఉండి వర్క్ చేస్తామని చెప్పొచ్చు. రెండోది second one, on site offshore model. On site offshore model. On site offshore model అంటే ఏంటి? Eighty percent of team members will sitting at client location, twenty percent of team members will sitting at our corporate office location. So on site offshore model అంటే ఎయిటీ పర్సెంట్ క్లయింట్ లొకేషన్లో ఉంటారు, ట్వంటీ పర్సెంట్ మిగతా ట్వంటీ పర్సెంట్ ఎంప్లాయీస్ అనేవాళ్ళు కార్పొరేట్ ఆఫీస్ లొకేషన్లో ఉంటారు అనమాట. అది చెప్పాలి. ఆన్ సైట్ ఆఫ్ షోర్ మోడల్ అంటే eighty percent of team members will sitting at client location. Client లొకేషన్లో ఉంటారు ఎయిటీ పర్సెంట్. ఎయిటీ పర్సెంట్ అనేవాళ్ళు క్లయింట్ లొకేషన్లో ఉంటారు. రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ ఆఫీస్ లొకేషన్లో ఉంటారు. అర్థమైందా మీకు?
అర్థమైందా లేదా? అర్థమైందా లేదా? Eighty percent team members will sitting at client location, twenty percent team members will sitting at our office location. Eighty percent ఏమో క్లయింట్ లొకేషన్లో ఉంటారు, ట్వంటీ పర్సెంట్ ఏమో ట్వంటీ పర్సెంట్ ఏమో కార్పొరేట్ ఆఫీస్లో ఉంటారు. దీన్ని on site off shore model model అంటారు. నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి. Third one third one third one third one ఏముంది? Off shore on site model. Off shore on site model. Eighty percent team members sitting at to our corporate office. అంటే ఎయిటీ పర్సెంట్ హండ్రెడ్ మెంబర్స్లో ఎయిటీ పర్సెంట్ కార్పొరేట్ ఆఫీస్లో ఉంటారు, twenty percent team members will sitting at client location. Eighty percent ఏమో ఎక్కడ ఉంటారు? కార్పొరేట్ ఆఫీస్లో అవైలబుల్ ఉంటారు. Remaining twenty percent client లొకేషన్లో ఉంటారు. ఎందువల్ల మరి ట్వంటీ పర్సెంట్ ఎందుకుంటారు క్లయింట్ లొకేషన్లో? Some times client unable to respond to our team. Client అనేవాడు రెస్పాండ్ అవ్వడు. మనం మీరు ఏ ఇన్ఫర్మేషన్ ఎస్ఏపీలో మ్యాప్ చేసినా కంప్లీట్గా క్లయింట్ ఇన్ఫర్మేషనే కదా. కాబట్టి ఏ ఇన్ఫర్మేషన్ మ్యాప్ చేసినా అంతా కూడా ప్రతిదీ కూడా క్లయింట్ ఇన్ఫర్మేషనే. Some times client unable to respond to our calls. Client అనేవాడు క్లయింట్ అనేవాడు రెస్పాండ్ అవ్వట్లేదు మనకి. Client cannot respond to our emails. మీరు ఈమెయిల్స్కి రెస్పాండ్ అవ్వట్లేదు, ఒకసారి ఈమెయిల్స్కి రెస్పాండ్ అవ్వట్లేదు. Client cannot respond to our calls. మన కాల్స్కి రెస్పాండ్ అవ్వట్లేదు. Client cannot join to our meeting calls. అంటే క్లయింట్ క్లయింట్ సైడ్ నుండి ప్రాపర్గా మనకి సపోర్ట్ లేదు. అటువంటిప్పుడు ఏం చేస్తాము? ఆఫ్ షోర్ ఆన్ సైట్ మోడల్లో ఆఫ్ షోర్ ఆన్ సైట్ మోడల్లో వర్క్ చేస్తామని చెప్పాలి. ఎయిటీ పర్సెంట్ టీమ్ మెంబర్స్ అందరూ కూడా కార్పొరేట్ ఆఫీస్లో ఉంటారు, ట్వంటీ పర్సెంట్ టీమ్ మెంబర్స్ అందరూ కూడా మన క్లయింట్ లొకేషన్లో ఉంటారు. గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదా? ఇదనమాట off shore on site model. ఇంకోటి off shore model. Off shore model అంటే మీనింగ్ ఏంటి? హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అంటే టీంలో ఉన్న వాళ్ళందరూ కూడా మీ టీంలో ఉన్నారు. మీ టీంలో ఎవరు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా కంప్లీట్గా హెడ్ ఆఫీస్లోనే ఉంటారు. ప్రాసెస్ ఇంప్లిమెంటేషన్ అంతా కూడా ఎలా జరుగుతుంది? ఇంప్లిమెంటేషన్ అంతా కూడా కంప్లీట్గా ఆన్లైన్ ద్వారానే జరుగుతుంది. ఇంప్లిమెంటేషన్ అవ్వచ్చు, సపోర్టింగ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఆఫ్ షోర్ మోడల్ అంటారు. ఇలా four types of the models ఉన్నాయి. మీరు ఏ మోడల్లో వర్క్ చేస్తారంటే ఏదో ఒకటి చెప్పాలి. మీరు ఆన్ సైట్ మోడల్ చెప్పండి, లేదంటే ఆఫ్ షోర్ మోడల్ చెప్పండి, లేదంటే ఇవి చెప్ ఇవి చెప్తే కొంచెం కేర్ఫుల్గా చెప్పాలి. క్లియరా? అర్థమైందా? Which model you are working? On site model, hundred percent team member sitting at client location. లేదు మీరు ఆఫ్ షోర్ మోడల్ చెప్పారు. ఆఫ్ షోర్ మోడల్ అంటే hundred percent total employees are sitting at corporate office location. ఇవి చెప్పాలి. క్లియరా కాదా?
క్లియరా? అర్థమైందా లేదా?
అర్థమైంది సార్.
అందరికీ అర్థమైందా లేదా? మిగతా వాళ్ళు మాట్లాడండి, రెస్పాండ్ అవ్వండి. రవి గారు మీకు అర్థమైందా?
అర్థమైంది సార్.
రవి గారు ఎవరు? రవి గారు మీట్లో ఉన్నారు. గెస్ట్ యూజర్ ఒకరు ఉన్నారు, మీట్లో ఉన్నారు. అర్థమైందా లేదా? ఓకే, ఎవరైనా గెస్ట్ యూజర్ అనగానే లెఫ్ట్ అయిపోతారు, లెఫ్ట్ అవుతున్నారు ఎవరైనా. అది సో ఇలా ఫోర్ మోడల్స్ ఉన్నాయి. ఏదో ఒక మోడల్ అనేది మీరు చెప్పాలి. Which model do you work అని అడుగుతారు ఇంటర్వ్యూలో. Which model do you work, మీరు ఏ మోడల్లో వర్క్ చేస్తున్నారు? I'm example ఏదో ఒక మోడల్ చెప్పచ్చు, లేదంటే I'm working into offshore on site model, నేను ఆఫ్ షోర్ ఆన్ సైట్ మోడల్లో వర్క్ చేస్తున్నాను. I'm sitting into my company, even eighty percent of team members also sitting into our our office, మా ఆఫీస్లో ఉంటాం. Twenty percent team members sitting into client location. I'm working into offshore on site model, I'm sitting into my corporate company, I'm sitting into my company, even eighty percent team members also sitting into our office. So twenty percent of team members sitting into client location, twenty percent client location లో ఉంటామని చెప్పాలి. ఓకేనా? ట్వంటీ పర్సెంట్ క్లయింట్ లొకేషన్లో ఉంటామని చెప్పాలి. ఎందువల్ల why twenty percent of employee sitting at client location? Client లొకేషన్లో ఎందుకు ఉంటున్నారు? Client some times client unable to respond to our team, మన టీమ్కి రెస్పాండ్ అవ్వట్లేదు, అందువల్ల ట్వంటీ పర్సెంట్ మెంబర్స్ అనేవాళ్ళు క్లయింట్ లొకేషన్లో ఉండి కోఆర్డినేట్ చేసుకుంటారు. Client cannot respond to our emails, client cannot respond to our calls, client cannot join to our meeting calls. ఇట్లా ప్రాబ్లం ఉన్నాయి కాబట్టి ఒక ట్వంటీ పర్సెంట్ ఎంప్లాయీస్ అనేవాళ్ళు క్లయింట్ లొకేషన్లో ఉండి కోఆర్డినేట్ చేసుకుంటున్నాము అని చెప్పాలి. లేదు ఇది ఇంత రిస్క్ ఎందుకు అనుకుంటే చెప్పేయండి, ఆన్ సైట్ మోడల్లో వర్క్ చేస్తున్నాం, లేదంటే ఆఫ్ షోర్ మోడల్లో వర్క్ చేస్తున్నాం అని చెప్పచ్చు. ఏదో ఒక మోడల్ చెప్పండి. క్లియరా? తర్వాత చూడండి, మీకు ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ చెప్పానా? ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ ఒక త్రీ డేస్ ఉంటుంది క్లాస్, చెప్పానా లేదా?
లేదు సార్.
చెప్తానన్నారు సార్.
చెప్పలేదు కదా,
లేదు సార్, లైట్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, తర్వాత మళ్ళీ డీప్ గా చెప్తాను అన్నారు.
లేదు.
లైట్గా ఎక్స్ప్లెనేషన్ చెప్పాను. అంటే ఏం చెప్పాను?
అంటే ఎన్ని డేస్ పడుతుంది ఇట్లా చెప్పారు సార్, అంతే. ఎన్ని మంత్స్ పడుతుంది అన్నట్లుగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్.
ఆహా, ఓకే, సరే సరే చూద్దాం. చూడండి, what is mean by implementation project? Implementation project అంటే ఏంటి? We need to replace the non S A P system to S A P system, legacy system to S A P system. So non S A P నుండి ఎస్ఏపికి మూవ్ అవుతుంది. నాన్ ఎస్ఏపి నుండి ఎస్ఏపికి మూవ్ అవుతాం. We need to replace the non S A P system to S A P system. మీ కంపెనీలో టాలీ వాడుతున్నారు, టాలీ నుండి ఎస్ఏపికి వస్తారు. దీన్ని ఏమంటారంటే ఇంప్లిమెంటేషన్ అంటారు. Legacy system to S A P system. Non S A P అంటే ఏంటి? లెగసీ. టాలీ అనేది ఒక లెగసీ, మైక్రోసాఫ్ట్ డైనమిక్ ఒక లెగసీ, జేవీ టూల్స్ ఒక లెగసీ. నాన్ ఎస్ఏపి నుండి ఎస్ఏపికి మూవ్ అవుతారు. దీన్ని ఏమంటారు? ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ అంటారు. ఓకేనా? సో ఈసీసీలో ఎస్ఆప్ మెథడాలజీని ఫాలో అవుతారు. ఈసీసీ ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్లో ఎస్ఆప్ మెథడాలజీని ఫాలో అవుతారు. ఇది చెప్తాను మీకు నేను క్లాస్ అయిన తర్వాత కొన్ని డిస్కస్ చేద్దాం. కొన్ని అంటే మీ ఇంప్లిమెంటేషన్ ఏం చెప్తానో రేపు నుంచి స్టార్ట్ చేద్దాంలేండి. నెక్స్ట్ చూడండి, advantages of E R P. E R P product వాడుతున్నాం. ఈఆర్పి వల్ల అడ్వాంటేజెస్ ఏంటి కంపెనీస్కి? All type of data available in one place. All type of data. E R P, S A P అనేది ఒక ఈఆర్పి సాఫ్ట్వేర్. దీన్ని యూజ్ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి? All type of data available in one place. We can handle the all type of departments with one software. మనం అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా వన్ సాఫ్ట్వేర్తో హ్యాండిల్ చేయొచ్చు. ఇప్పుడు మామూలుగా టాలీ అనేది అకౌంట్స్కి మాత్రమే ఉపయోగపడుతుంది. జేవీ టూల్స్ అది ఏదో ఒకదానికే ఉపయోగపడుతుంది. టైమ్ షీట్ టూల్స్ ఒక డిపార్ట్మెంట్కి ఉపయోగపడుతుంది. అట్లా కాకుండా all type of data available in one place. S A P వంటి ఈఆర్పి వాళ్ళ అడ్వాంటేజ్ ఏంటి? ఆల్ టైప్ ఆఫ్ డేటా ఒకే సాఫ్ట్వేర్లో అవైలబుల్ ఉంటుంది. We can handle all types of department, H R department, marketing department, sales department, అవన్నీ ఒకే దాంతో హ్యాండిల్ చేయొచ్చు. We can integrate all departments with one software. All departments, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఒకే సాఫ్ట్వేర్ తోటి హ్యాండిల్ చేయొచ్చు. We can generate the reports. We can generate all types of reports one software. అన్ని రిపోర్ట్స్ కూడా ఒకే సాఫ్ట్వేర్ తోటి హ్యాండిల్ చేయొచ్చు. అన్ని రిపోర్ట్స్ కూడా ఒకే దాంతో హ్యాండిల్ చేయొచ్చు. ఇది ఈఆర్పి వల్ల అడ్వాంటేజ్. ఎస్ఏపి అనేది ఒక E R P module. Advantages of E R P module అంటే చెప్పాలి. All type of data available in one place. We can handle all types of department with one place. We can integrate all department data with one software. We can generate all types of reports with one software. Reports అన్ని కూడా ఒకే సాఫ్ట్వేర్తో జనరేట్ చేయొచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. క్లియరా? అర్థమైనంత వరకు? Yes or no?
Yes sir.
ఇది మీరు స్క్రీన్ షేర్ చేయండి మేడం, మీరు ఉన్నారు కదా, స్క్రీన్ షేర్ చేయండి. సిలబస్ కాపీ ఓపెన్ చేసి మనం ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేద్దాము.
మేడం ఉన్నారా? స్క్రీన్ షేర్ చేయండి.
ఉన్నాను సార్, చేసి
సిలబస్ కాపీ ఓపెన్ చేయండి. రేపటి నుండి ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేసేద్దాం. పైకి వెళ్ళండి. ఎస్ఏపి ఇంప్లిమెంటేషన్ అక్కడ ఉంది. Model and work completed colour add చేసుకోండి. ఇవన్నీ చిన్న కాన్సెప్ట్స్ ఇవి. పైకి వెళ్ళండి. ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ రేపటి నుండి స్టార్ట్ చేస్తాను. ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతుందో కంపెనీలో ఇంప్లిమెంటేషన్ అనేది రేపటి నుండి స్టార్ట్ చేద్దాం. చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. ఈసీసీ అయితే SAP methodology, S four HANA అయితే యాక్టివేట్ మెథడాలజీ. ఫామ్ రెడీగా ప్రిపేర్ చేశాను, అది చదువుకోవటం అంతే, ఇంకేం లేదు. టికెట్స్ అవ్వలేదా మీకు? P one ticket, P two ticket, P three tickets చెప్పలేదా?
చెప్పారు సార్.
టికెట్స్ కంప్లీట్ అయింది కదా, మీరు అలాగే ఉంచారు. అది చూడండి, eight P one ticket, P two ticket, P three tickets అవి ఎందులో వస్తాయి? ఎస్ఎల్ఏలో వచ్చేస్తాయి, ఎస్ఎల్ఏలో పార్ట్ అది. ఓకే, తర్వాత చూడండి ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ రేపు నుండి స్టార్ట్ చేస్తాను. ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ అనేది కొంచెం లెంతీగా ఉంటుంది. ఇంప్లిమెంటేషన్లోనే బ్లూ ప్రింట్స్ కూడా వస్తాయి, బ్లూ ప్రింట్. దీని తర్వాత ఎస్ ఫోర్ HANA చేంజెస్. మీరు ఒక పని చేయండి, implementation plus blue print pages, blue colour add చేయండి చెప్తాను. బ్లూ కలర్ ఇవి మన టార్గెట్, ఆర్డర్లో వెళ్ళాలి ఇక్కడ నుండి. ఇలా తీసుకోండి ఈ ఈ టూ. నెక్స్ట్ వచ్చేసి S four HANA changes, S four HANA changes ఎక్కడ నుంచి చూడండి, హనా చేంజెస్ ఇవి చెప్దాం, ఇవి మన టార్గెట్. నెక్స్ట్ రేపు చెప్తాను మీకు. రేపు వచ్చేసి రేపు ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేస్తాను. E C C plus S four HANA implementation ఎలా జరుగుతుంది, ఏంటి బ్లూ ప్రింట్ అనేది ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటనేది రేపు డిస్కస్ చేద్దాం. తర్వాత S four HANA introduction plus S four HANA changes ఇక్కడ నోట్ చేసుకోండి. S four HANA introduction plus S four HANA changes అవి క్లియరా? క్లియరా కాదా?
క్లియర్? రేపు ఈ టాపిక్ డిస్కస్ చేద్దాము, చాలా ఇంపార్టెంట్ అండి ఇవన్నీ కూడా. ఓకేనా? ఎవరు గెస్ట్ యూజర్ ఎవరండి మీరు? లెఫ్ట్ అవుతున్నారు, జాయిన్ అవుతున్నారు, ఎవరైనా మళ్ళీ లెఫ్ట్ అయ్యారు. గెస్ట్ యూజర్ ఎవరైనా? ఓకే, ఈరోజు టూ టోటల్ ఎన్ని టాపిక్స్ అని కంప్లీట్ కౌంట్ చేయండి ఒకసారి మేడం. టోటల్గా ఎన్ని టాపిక్స్ కంప్లీట్ చేసాం కౌంట్ చేయండి.
నియర్లీ ట్వంటీ అయితే పెండింగ్ ఉన్నాయి సార్. నిన్న కౌంట్ చేశాను నేను.
ఇంకా ట్వంటీ పెండింగ్ ఉన్నాయా?
ఆ, ఉన్నాయి సార్.
ఓకే,
సార్ ఇవన్నీ చెప్తారా సార్?
పెండింగ్
ఇవి వీడియోస్ ఇస్తారా సార్?
ఇవి చూడండి, ఇవి మీకు డౌన్ పేమెంట్స్ అనేవి మీకు బ్లూ మీకు ఫస్ట్లోనే చెప్పాను కదా, కొన్ని వీడియోస్ ఇస్తానండి, కొన్ని వీడియోస్ ఇస్తాను. వీటితో పాటు S four HANA videos కూడా ఇస్తాను మీకు. S four HANA videos కూడా ఇస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా ఏ ప్రాబ్లం ఉన్నా మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా సపోర్ట్ ఉంటుందండి, don't worry. మీకు జాబ్ వచ్చేంత వరకు కూడా నేను హెల్ప్ చేస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా ఏ ఇష్యూస్ ఉన్నా కూడా చెప్తాను మీకు. ఇవి కస్టమర్ ఇవి customer and vendor down payments కదా. మ్యాక్సిమం యాక్చువల్గా ఏంటంటే మనం చెప్తానని చెప్తానని చెప్పినవన్నీ చెప్తానండి. అడిషనల్గా ఏమైతే ఉంటాయో అవి depends on the time, time బేస్గా చేసుకుని చూద్దాం. ఓకేనా? మనకున్న సిచ్యు మీకు యాక్చువల్గా వీడియో బేస్డ్ లెర్నింగ్ అని చెప్పానంటే అవన్నీ వీడియోస్ ఫాలో అవ్వాల్సిందే. మీకు ఎన్ని చెప్పాను? Customer down payments, vendor down payments, ఇంకా ఏమున్నాయి చూడండి. ఇవన్నీ వీడియో బేస్డ్ లెర్నింగ్ ఫాలో అవ్వాలి. ఎస్ ఫోర్ HANA సర్వర్లో చెప్పాను, M B R S, E B R S, F I to M M integration, F I to S D integration, L S M W. L S M W చేశారు ఎవరన్నా? ఎల్ఎస్ఎండబ్ల్యూ
చేయలేదు సార్. యాక్చు- ఆ రోజు మీరు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశారు, వీడియో ఇస్తానన్నారు సార్.
ఇచ్చానా లేదా?
ఇవ్వలేదు సార్.
ఈసీసీలో ఎల్ఎస్ఎండబ్ల్యూ వాడతారు, ఎస్ ఫోర్ హానాలో ఎల్టీఎంసీ వాడతారు. Both are same same process. L S M W ఈసీసీలో LSMW అంటారు. ఎందుకు ఉపయోగపడుతుంది? నాన్ ఎస్ఏపిలో ఉన్న డేటాని ఎస్ఏపిలోకి మూవ్ చేయడానికి ఎల్ఎస్ఎండబ్ల్యూ అనే కాన్సెప్ట్ అనేది ఉపయోగపడుతుంది. నాన్ ఎస్ఏపిలో ఉన్న డేటాని ఎస్ఏపిలోకి మూవ్ చేయడానికి మాస్టర్ డేటా అనేది ఎక్స్చేంజ్ చేస్తారు. నాన్ ఎస్ఏపి నుండి ఎస్ఏపిలోకి మూవ్ చేయడానికి. ఎవరైనా మెసేజ్ చేస్తున్నారు క్లాస్ జరుగుతుంది టైంలో, వన్ మినిట్ అండి.
క్లాస్ జరుగుతున్నప్పుడు ఆ మెసేజెస్ చేయకండి. చాట్ బాక్స్లో ఒకటి వీడియో ఉంది చూడండి, vendor master data upload L S M W, నేను చెప్పిన క్లాస్ అది చూడండి, చాట్ బాక్స్లో ఉంది వీడియో. ఈ వీడియో డౌన్లోడ్ చేసుకోండి, ఇది నేను చెప్పిన క్లాసే. ఓకేనా? ఎలా అప్లోడ్ చేయాలి master data, vendor master data ఎలా అప్లోడ్ చేయాలి, టోటల్ ప్రాసెస్ ఉంది. జిఎల్ కూడా అప్లోడ్ చేయొచ్చు, జిఎల్ మాస్టర్ డేటా కూడా అప్లోడ్ చేయొచ్చు. G L master data L S M W మ్యాండేటరీగా అడుగుతారు. ఎల్ఎస్ఎండబ్ల్యూ అంటే మీనింగ్ ఏంటి? Legacy transfer migration work bench. G L master data video కూడా ఇస్తున్నాను, మన స్టూడెంట్ చేశారు చూడండి. ఏదైనా ఒకటి నేర్చుకోండి, ఎల్ఎస్ఎం వెండార్ నేర్చుకోండి, తర్వాత జిఎల్ కూడా వచ్చేస్తుంది. టూ ఫాలో అవ్వండి. L S M W legacy transfer migration work bench అంటారు. Vendor master data non S A P ఎక్స్లో ఉన్న డేటాని ఎస్ఏపిలో డైరెక్ట్గా మ్యాప్ చేయొచ్చు.
జిఎల్ అకౌంట్స్ నాన్ ఎస్ఏపిలో ఉన్న డేటాని ఎస్ఏపిలోకి మ్యాప్ చేయొచ్చు. ఎలా చేయాలి అనేది మీకు క్లియర్ క్లియర్ కట్గా ఉంది వీడియోస్లో. క్లియరా? హలో, అర్థమవుతుందండి? నాకు పవర్ కట్ అయింది. వినిపి నా వాయిస్ వినిపిస్తుందా మీకు? హలో,
సార్ ఇప్పుడు వినిపిస్తుంది సార్ మీ వాయిస్.
ఓకే. చాట్ బాక్స్లో ఉన్నాయి చూసారా? L S M W vendor master data ఎలా అప్లోడ్ చేయాలి, కస్టమర్ మాస్టర్ డేటా ఎలా అప్లోడ్ చేయాలి, అవి చేయండి.
ఆ, okay sir.
రేపు మార్నింగ్ నుండి మనం ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేద్దాం. ఓకేనా?
Okay sir.
Okay, clear కదా? Thank you అండి, బాబాయ్.